ఫిర్యాదు ఇచ్చిన. నేను ఎమ్మెల్యే గారిని ఏ రోజు కూడా ఏమనలేదు. ఇంతవరకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను మా ఎమ్మెల్యే ఉన్నటువంటి అనిరుధ్ రెడ్డి గారిని నేను ఏ మాట కూడా అనలేదు. కానీ ఎమ్మెల్యే గారిని నేను ఏదో అన్నట్టు ఒక తప్పుడు కేసు నా మీద ఫిర్యాదు ఇప్పించి, ఈ ఫిర్యాదు ఇప్పించడానికి కూడా ముఖ్య కారణం ఎవరు? వాళ్ళ అన్న దుశాంత్ రెడ్డి. ఎందుకంటే వీళ్ళు ఎవరైతే ఇక్కడ ఈ ఫిర్యాదు ఇచ్చారో నా మీద, వీళ్ళందరూ రోజు నాతో మాట్లాడేవాళ్ళు, నాతో మా ఊరు బంధువులు, వాళ్ళందరూ మా చుట్టుపక్కల ఊర్ల వాళ్ళే నాతో మాట్లాడుతూ ఉంటారు, చెప్తా ఉంటారు. అందులో ఈ ఫిర్యాదు నా మీద రాస్తున్నప్పుడే నేను వాళ్ళ పక్కనే ఉన్నా. ఈ కంప్లైంట్ రాసినప్పుడు నేను వాళ్ళ పక్కనే ఉన్నా. నేను చాలా స్పష్టంగా వాళ్ళతో చెప్పడం జరిగింది కూడా. చూడండి, మీరు నాకు మీద కంప్లైంట్ ఇస్తే నేను మీ మీద కూడా ఇవ్వాల్సి వస్తుంది, మీరు కూడా ఇబ్బందులు పాలవుతారు, నేను మిమ్మల్ని ఏమన్నది లేదు, మీరు నన్ను ఏమన్నది లేదు అని అంటే వాళ్ళు స్పష్టంగా చెప్పారు. మాకు ప్రతిరోజు పేపర్లు వస్తుంది. గతంలో ఉన్న ప్రభుత్వము అక్రమ ఇసుక రవాణా వల్ల తిరుమలపురం నరసింహులు, బ్యాగ నరసింహులు చనిపోయాడు. తర్వాత సిరిసిల్లలో పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, దళితులని లారీలతో తొక్కి చంపించేశారు. అలాంటి వాతావరణం చూసి ప్రజలు మన కాంగ్రెస్ వైపు మొగ్గు చూసి కాంగ్రెస్ ఓటేసి మనం గెలిపించుకున్నారు. అక్రమ రవాణా అనేది ఇది పార్టీకి సంబంధించిన అంశం కాదు, ప్రభుత్వము దాన్ని అరికట్టాలి కాబట్టి ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టి పెట్టండి చెప్పిన. ఎందుకు మీరు చెప్పాల్సి ప్రెస్ మీట్ ద్వారా అంటే, ఎమ్మెల్యే గారు ఫోన్లు అందుబాటులో నాకు రాలేదు కాబట్టి ప్రెస్ మీట్ ద్వారా వారికి విన్నవించుకోవడం జరిగింది. అది పరిస్థితి. మేము ఎమ్మెల్యే గారిని ఎప్పుడు కూడా పాయింట్అవుట్ చేసి ఎప్పుడు కూడా మాట్లాడే అవసరం కూడా మాకు లేదు. మా కాంగ్రెస్ పార్టీ నేర్పలేదు మాకు. మేము నేర్చుకున్నది ఏంటంటే మా ఎమ్మెల్యేని మేము ప్రొటెక్ట్ చేసుకోవాలి, అట్ the same time తప్పులను కూడా వారి దృష్టికి తీసుకుపోవాలి. అది నా బాధ్యత.
ఇప్పుడు ఇంటర్నల్ గా మీరు ఆల్రెడీ మీ అధ్యక్షుడితో మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టింటే బాగుండవు.
ఏ అధ్యక్షుడు
ఇప్పుడు జిఎంఆర్ ఉన్నారు, వాళ్ళతో లేకు.
అన్నా, ఇది నేను పార్టీ పరమైన అంశం అయితే మీరు అన్నట్టు, పార్టీ పరమైన అంశం అయితే మీరు అన్నట్టు 100% దీన్ని పార్టీ పరంగా తీసుకుపోతుంది. ఇది ప్రభుత్వ అధికారుల చేత ఒక ఒత్తిడికి లోబడి జరుగుతున్న కార్యక్రమం కదా. డీజీపీ గారికి కంప్లైంట్ ఇచ్చా, ఎస్పీ గారికి ఇచ్చా, డిఐజీ గారికి ఇచ్చా, మానవ సంఘానికి ఇచ్చా, హ్యూమన్ రైట్స్కి ఇచ్చిన. సో అప్పుడు ఏంటి, పార్టీ కంట్రోల్లో ఉన్న అంశం కాదు కదా. సో అందుకే నా వ్యక్తిగతమైన హక్కును హరిస్తూ చేస్తున్న కార్యక్రమం కాబట్టి నేను వ్యక్తిగతంగా ప్రెస్ మీట్ పెట్టాను.
చివరి లాస్ట్ ఈ సీరియల్ కాల్ డాటా రిపోర్ట్ తీసుకున్నారు అన్నట్టు ఎవిడెన్స్ ఏమైనా ఉందా? మీరు తీసుకున్నారు.
అవును, నేను ఏదైతే నెట్వర్క్ వాడుతున్నానో వాళ్ళకి లెటర్ కూడా పెట్టినా. నాకున్న సమాచారం ఏంటంటే ఓపెన్ సీక్రెట్ మా మండలంలో మీరు ఎవరినైనా అడగచ్చు. నా మండలంలో, నవపేట మండలంలో కాదు, జడ్చర్ల నియోజకవర్గం చాలా మంది సీనియర్ లీడర్గా తీసుకున్నారు అనేది వాళ్ళు చెప్తున్న మాట. సార్, ఎవరు వాళ్ళు పిటిషన్ ఇస్తారా ఎవరు అది వ్యక్తిగతం. బట్ నేనైతే నా దృష్టికి వచ్చిందని నేను పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిన. పోలీసు ద్వారానే తీయాలి కాబట్టి పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిన. ఎంక్వైరీలో ఏం తెలుస్తుందో తెలియాలి. అది.